హలో నమస్తే, నేను Srilaxmi. ఈ సీజన్ అంతా మామిడికాయల ఫెస్టివల్ అని చెప్పుకోవచ్చేమో. మామిడికాయ దొరకాలే కానీ వారోత్సవాల రోజుకొక వెరైటీ చేసుకోవచ్చు మామిడికాయ. సమ్మర్ వెకేషన్ అంటేనే హాలిడేస్కి ట్రిప్స్ వెళ్ళడము. మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడ అమ్మమ్మ అయితే మామిడికాయతో తొక్కుడు రోటి పచ్చడి చేస్తున్నారు. చాలా టేస్టీగా అనిపించింది. ఇన్స్టెంట్గా మ్యాంగో రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇదైతే ఇయర్స్ ఎగో నుంచి వస్తున్న ప్రాసెస్లో ఇన్స్టెంట్ రోటి మ్యాంగో పచ్చడి. పుల్లటి పెద్ద సైజు మామిడికాయని ఇలా చెక్కులుగా కట్ చేసుకోవాలి. మీరు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే రోట్లో వేసుకొని తొక్కుకుంటాం కాబట్టి గుజ్జుగా వస్తుంది. కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్లోనే రుచికి సరిపడా ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి వేసుకొని రోట్లో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. తొక్కుడు పచ్చడి అనేది తొక్కుకోవడం కోసం రోలు, రోకలి యూజ్ చేస్తే బెటరు. మీ దగ్గర అవి అవైలబుల్లో లేకపోతే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకొని మరీ పేస్ట్లా కాకుండా రఫ్గా, అంటే కొంచెం కచ్చాపచ్చాగా ముక్కలు నోటికి తగిలేంత వరకు దంచుకోవాలి. తొక్కుకున్న పచ్చడిని బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకొని చూసారా, ఇలా రైస్లో కలిసే విధంగా మరీ సాఫ్ట్గా లేకుండా అలా అని ముక్కలు ముక్కలుగా లేకుండా మీడియం వరకు దంచుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పోపు వేసుకోవాలి. పోపుకి ఒక మ్యాంగోకి అయితే బిగ్ సైజ్ మ్యాంగోకి ఫుల్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది తీసుకోవాలి. ఆయిల్లో 6 to 7 ఎండుమిరపకాయలు వేసుకొని ఎండుమిరపకాయలు బాగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత ఆ ఎండుమిరపకాయల్లో జీలకర్ర, కరివేపాకు 4-5 రెబ్బలు వేసుకోవాలి. అలానే కొద్దిగా ఇంగు కూడా యాడ్ చేసుకొని కరివేపాకు చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. హాఫ్ టీ స్పూను ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. పోపు అంతా చిటపటమన్న తర్వాత 4-5 మెంతులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ పోపు బాగా రోస్ట్ అయిన తర్వాత మాత్రమే ముందుగా దంచి పెట్టుకున్న తొక్కుడు మామిడికాయ తొక్కు అనేది తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. తాలింపులోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ అది పూర్తిగా. కొంతమందికి వెల్లుల్లి ఫ్లేవర్ ఈ తొక్కుడు పచ్చడిలో ఫ్లేవర్ అంతగా నచ్చకపోవచ్చు, బట్ వేసుకుంటే బాగుంటుంది. మన ఆవ పెట్టిన ఆవకాయలు అయితే వెల్లుల్లి చాలా బాగుంటుంది, కానీ దీంట్లో కొద్దిగా ఎగుడుగా అనిపిస్తుంది. తాలింపులోకి ముందుగా తొక్కుకున్న తొక్కుని యాడ్ చేసుకోవాలి. మామిడికాయ తొక్కు యాడ్ చేసుకున్నాక ఉప్పు కారం అనేది ఒకసారి టేస్ట్ చూస్తే కొద్దిగా తగ్గినట్టు అనిపించి 1 స్పూన్ వరకు కారము, హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసాము. మంచిగా మిక్స్ చేసుకొని సిమ్లో 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ ఇన్స్టెంట్ తొక్కుడు పచ్చడి అమ్మమ్మ స్టైల్లో ఒకసారి టేస్ట్ చేసేయండి. Thank you for watching.